హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. మనకి గుప్త నవరాత్రులు అనేటివి మాఘమాసంలో కూడా వస్తాయి. మనకి ఈ గుప్త నవరాత్రుల్ని మనము శ్యామలాదేవికి మాత్రమే పూజ చేస్తాము. ఇవి మాఘమాస నవరాత్రులు లేదా శ్యామలాదేవి నవరాత్రులుగా పిలుస్తారు. మనకి జనవరి పంతొమ్మిదవ తేదీ నుంచి శ్యామలాదేవి నవరాత్రులు మొదలవుతాయి. మనకి రెండు గుప్త నవరాత్రులు ఉంటాయి. అవి ఒకటి శ్యామలాదేవి, వారాహిదేవి. ఈ నవరాత్రులు మనం గుప్తంగా చేసుకోవాలి, అంటే ఎవరికి చెప్పకుండా చేసుకోవాలి. మనము శ్యామలాదేవి నవరాత్రులు చేసాము అంటే అద్భుతమైన జనాకర్షణ, విద్యారంగంలో తిరుగులేని విజయాలు అందుకోవాలి అంటే, ఉద్యోగంలో ప్రయోజనాలు రావాలి అంటే శ్యామలాదేవి నవరాత్రులను పాటించాలి. ఈ పాటించవలసిన విధి విధానాలు తెలుసుకుందాము. మనము జనవరి పంతొమ్మిదో తేదీ నుంచి శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అసలు శ్యామలాదేవి ఎవరు అని తెలుసుకోవాలి అంటే, లలితాదేవి భండాసురుడు అనే రాక్షసుని యుద్ధం చేయడానికి వెళ్తున్నప్పుడు లలిత అమ్మవారితో అనుచరులతో అనేక మంది శక్తి స్వరూపాలు ఉన్నారు. వాళ్ళలో లలిత అమ్మవారి మంత్రిని శ్యామలాదేవి అని చెప్పబడింది. అసలు శ్యామలాదేవి లలితాదేవికి మంత్రినిగా ఎలా వచ్చిందో మనం తెలుసుకుందాము. భండాసురుడని రాక్షసుని సంహరించడానికి దేవతలు, ఋషులు యాగం చేసి లలితాదేవిని ఆవిర్భవిస్తారు. లలితాదేవిని ఆవిర్భవించగానే లలితాదేవి సైన్యం కోసం లలితాదేవి జ్ఞానం నుంచి శ్యామలాదేవి ఉద్భవిస్తుంది. అలాగే లలితాదేవి అహంకారం నుంచి వారాహిదేవి ఉద్భవిస్తుంది. అప్పుడు లలితాదేవి శ్యామలాదేవిని మంత్రిగా నియమించుకుంటుంది. బ్రహ్మాండపురంలో చెప్పబడింది. అందుకే లలితా సహస్రనామంలో కూడా ఒక నామం ఉంటుంది. అది ఏమిటంటే గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవత అనే నామం ఉంటుంది. గేయచక్రం అనే రథం మీద అమ్మవారి మంత్రిగా వెళ్ళి యుద్ధరంగంలో వెళ్ళి సహాయం చేస్తుందని ఈ నామంలో ఉన్న అర్థం. అమ్మవారి మంత్రి శ్యామలాదేవి అలాగే గేయచక్ర రథం మీద యుద్ధంలో వెళుతూ భండాసురుడు అనుచరుల్లో విషంగుడు అనే రాక్షసుని సంహరించినటువంటి అమ్మవారు. అందువల్ల శ్యామలాదేవిని అమ్మ మంత్రినిగా నియమించుకుంటారు. శ్యామలా నవరాత్రులను గుప్త నవరాత్రులను పిలుస్తారు. అయితే శ్యామలాదేవి నవరాత్రులు అన్ని పూజలు అందరూ చేయకూడదు. కొన్ని రహస్య పూజలు ఉంటాయి. అందువలన వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. అయితే అందరూ సులభంగా చేసుకునే పూజలు ఉంటాయి. అవి చేసుకుంటే అందరికీ మంచిది. ప్రపంచంలో గొప్ప మేధాశక్తి, జ్ఞానశక్తి కావాలి అంటే శ్యామలాదేవి అనుగ్రహం తప్పక ఉండాలి. పండితులయ్యే శక్తి శ్యామలాదేవి యొక్క అనుగ్రహం కావాలి. శ్యామలాదేవి అనుగ్రహం సులభంగా రావాలి అంటే ఏమి చేయాలి? ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లో మీ ఇంట్లో లలితాదేవి అమ్మవారి ఫోటో కానీ, లేదా శ్రీచక్రం కానీ, లేదా శ్యామలాదేవి ఫోటో ఉన్న ఆ ఫోటోను శుభ్రం చేసుకుని గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఇంట్లో ప్రమిదలు ఉంటే ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. శ్యామలాదేవి ఫోటో, శ్రీచక్రం కానీ, లలితాదేవి ఫోటో కానీ ఉంటే ఎర్రటి పుష్పాలతో, అంటే ఎర్రటి గులాబీలు కానీ, ఎర్రటి మందారాలు కానీ తీసుకొని అమ్మవారికి పూజ చేయాలి. ఈ పూజ చేసేటప్పుడు ఓం శ్యామలాదేవి నమో నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు మంత్రాన్ని జపించండి. ప్రసాదాల విషయంకి వస్తే బెల్లంతో చేసిన పొంగలి, గారెలు, చక్కెర పొంగలి, పులిహోర ఈ నవరాత్రుల్లో నాలుగింట్లో ఏదైనా సరే ప్రసాదంగా సమర్పించండి ప్రతిరోజు.
శ్యామలాదేవి అనుగ్రహం లభిస్తుంది. శ్యామలాదేవి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకొని పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శ్యామలాదేవి ఫోటో ముందు శ్రీచక్రం కానీ లలితాదేవి ఫోటో కానీ పూజ చేస్తే శ్యామలాదేవి మంత్రం జపించుకోవాలి. లేక శ్యామలాదేవి దండకం ఉంటుంది. చాలా శక్తివంతమైన సూత్రం. ఈ సూత్రాన్ని చదివినా విన్నా అంతా మంచి జరుగుతుంది. ఎంతో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. లేకపోతే శ్యామల సహస్రనామాలు ఇంకా మంచిది. ఇలా చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందండి. శ్యామలాదేవి నవరాత్రులు పాటించే వాళ్ళు నియమనిష్టలతో ఉండాలి. అలాగే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. అమ్మవారి ముందు నిత్య దీపం వెలిగించి శ్యామలాదేవిని స్మరించాలి. ఈ మంత్రాన్ని అయితే నూట ఎనిమిది సార్లు అమ్మవారి జపం చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్యామలాయై నమః. ఈ మంత్రాన్ని జపించడం వలన చాలా మంచిది. సాత్విక ఆహారం లేదా ఉపవాసం పాటించాలి. రోజుకు కనీసం నూట ఎనిమిది సార్లు అయినా అమ్మవారి నామం జపించాలి. ఇలా కనుక చేశారు అంటే మీకు వాక్శుద్ధి, మనశ్శుద్ధి అత్యంత ముఖ్యం. ఇలా కనుక చేశారు అంటే శ్యామలాదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ తొమ్మిది రోజులు ఎవరైతే అమ్మవారిని పూజించి అమ్మవారి మంత్రాలను జపించి అమ్మవారి దండకము కానీ సహస్రనామాలు కానీ జపించి నాన్ వెజ్ తినకుండా ఉంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మీకు కనుక అమ్మవారి అనుగ్రహం లభించినట్లయితే ఏదైనా సరే ఎర్రటి పుష్పాలు కానీ అలాగే చిలక రూపంలో కానీ అమ్మవారి కల్లో దర్శనం అనేది ఇస్తారు. ఎందుకంటే ఇవి గుప్తంగా చేసుకునే నవరాత్రులు. ఈ నవరాత్రులు చేసేటప్పుడు ఎవరికీ చెప్పకూడదు. మన ఇంట్లో వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి చెప్తే అమ్మవారి అనుగ్రహం లభించదు. ఈ గుప్తంగా చేసుకున్న నవరాత్రులు ఎవరికి తెలియకుండా చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు చెప్పే కథలు కానీ ఇలాంటి విషయాలు కానీ మీ అందరికీ తెలియాలని నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.